హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రేయోభిలాషి. ప్రేమ అనేది ఈ ప్రపంచాన్ని మారుస్తుంది. అది మధురమైన అనుభూతి మాత్రమే కాదు, జీవితానికి జీవం నింపే శక్తి. ప్రేమ జీవితం ఇచ్చే అత్యంత అందమైన బహుమతి. నిజమైన ప్రేమతో మనం ప్రయాణం చేసినప్పుడు ప్రతి అడుగు ఓ అందమైన జ్ఞాపకం అవుతుంది. నీ ప్రేమ నా జీవితానికి అర్థం చెప్పింది. మధురమైన ప్రేమ కథ, ఓ మళ్ళీ కలయిక. అజయ్ అనే ఫోటోగ్రాఫర్ జీవితాన్ని కెమెరా లెన్స్ ద్వారా చూస్తాడు. కానీ ప్రేమకు తగిన గుండె తోడు అతని జీవితంలో లేదు. ఒకరోజు ప్రియా అనే కళాకారిణి అతని ఫోటో ఎగ్జిబిషన్కి వస్తుంది. వాళ్ళ మొదటి కలయికే ప్రేమకు నాంది అవుతుంది. ప్రియా, నీ ఫోటోలు హృదయాన్ని కదిలించే కథలతో ఉన్నాయి. అజయ్, కానీ నువ్వు నాకు కొత్త కథను ప్రారంభించావు. కాలక్రమంలో వాళ్ళు మంచి స్నేహితులుగా మారి జీవితం అంటే పరస్పరం కలిసి ఆనందించడం అనే భావనను పంచుకుంటారు. అజయ్ తన కలల కోసం నగరానికి వెళ్ళాలనుకుంటాడు. కానీ ప్రియ తన ఆర్ట్ కోసం తన ఊరిలోనే ఉండాలని నిర్ణయించుకుంటుంది. విడిపోతూ ఇద్దరు హృదయభరితంగా మాటల్ని పంచుకుంటారు. ప్రియా, మనం దూరంగా ఉన్నా మన గుండెలు ఎప్పటికీ కలిసే ఉంటాయి. అజయ్, నువ్వు నా కలల అర్థం. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక కళా ప్రదర్శనలో వాళ్ళు మళ్ళీ కలుస్తారు. అజయ్ ఇప్పుడు ప్రముఖ ఫోటోగ్రాఫర్. ప్రియా తన పెయింటింగ్స్తో ప్రజలను ఆకట్టుకుంటుంది. ఆఖర్లో తమ కలల ప్రయాణంలో ప్రేమ శాశ్వతమని తెలుసుకొని కలిసి మరో ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. ప్రేమకు దూరం అడ్డంకి కాదు, అది రెండు గుండెలను శాశ్వతంగా కలుపు. ప్రేమ ఎప్పుడు మాటల్లో చెప్పలేము, అది మన కళ్ళల్లో కనిపిస్తుంది. నిజమైన ప్రేమ ఎప్పుడు శాశ్వతమే. ప్రేమ అనేది మన జీవితం. అది కోపాన్ని కరిగించి ఆనందాన్ని నింపుతుంది. ప్రేమను గౌరవించండి, దాన్ని పరీక్షించండి. ఈ video మీకు నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అందమైన కోట్స్ కోసం the best quotes eight ఎయిట్ని ఛానల్కి తగిలి.